అది వెంటనే వెనుతిరిగి వెళ్ళిపోయారు. మునగాల వెంకటరామయ్య అని ఈ పక్కనే భగవాన్ ఇప్పుడు రమణ ఇంతకుముందు నిన్న సత్సంగంలో చెప్పాం కదా మనం, రమణ మహర్షి సమాధి మందిరం వెనకాల అల్లాకొత్తు అంటారు. అక్కడ అన్నామలయ స్వామి సమాధి ముందు ఉంటుంది ఒక గుహలాగా, యోగిరామయ్య గారు ఉన్నారు చూసారా?
చూసా.
అక్కడ ఉండేవారు. ఆ పక్కనే ఈయన ఉండేవారు మునగాల వెంకటరామయ్య అని. ఆయన కూడా ఈ రమణ భాషణములు, రమణ సంభాషణలు, రమణ మహర్షితో జరిగిన సంభాషణలో పుస్తకం రాసి 1935 నుంచి 1939 వరకు లిఖించినటువంటి వ్యక్తి. ఆయన కూడా పక్కన రామయోగి ఉంటున్నటువంటి ఆ గుహ పక్కనే ఉండేవారు. అయితే ఒకసారి తేలు కుట్టింది. తేలు కుడితే ఆ నొప్పిని భరించలేక యోగి రామయ్య దగ్గరికి వెళ్ళారు. అప్పుడు మౌనంలో ఉండేవారు యోగి రామయ్య, 12 సంవత్సరాలు మౌనం. ఇది రమణాశ్రమం కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు ఆయన మౌనం నుంచి వీడారు. ఆ నొప్పిని భరించలేక ఆయన దగ్గరికి వెళ్తే ఆ తేలు కుట్టిన చోట తాకారట యోగి రామయ్య. అంతే, ఆ నొప్పి పూర్తిగా ఉపశమించింది. నొప్పి పోవడమే కాకుండా ఆయన ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోయారు. అప్పుడు ఇంకా నొప్పి తెలియకుండా, పూర్తిగా తెలియకుండా పోయింది. ఆ విధంగా ఎన్నో కొన్ని లీలలు చేసేవారు యోగి రామయ్య గారు. అంటే రమణ మహర్షి పద్ధతిలో విచారణ మార్గంలో ఉన్నప్పటికీ వారు బయటికి ఏది ప్రదర్శన రూపంగా ఏవి పుస్తకాలు రాయలేదు, ఏ గ్రంథాలు రాయలేదు, ఏ ఉపన్యాసాలు ఇవ్వలేదు. కాబట్టి భగవాన్ సన్నిధిలో ఆయన ఏదైతే చెప్పారో ఆ చెప్పింది చెప్పినట్లుగా చేసే పరిస్థితి ఆయన. అది ఒకసారి అడిగారనమాట భగవాన్, మిగతా వాళ్ళలాగా కుంజుస్వామి, మురుగనారు వీళ్ళలాగా నాకు కూడా ఏదైనా సేవ చేయాలని అంటే, నువ్వు ఇప్పుడు చేసేదైనా అన్నిటికంటే ఉత్తమమైన సేవ అన్నారట భగవాన్. కాబట్టి ఆ విధంగా భగవాన్ ఏదైతే చెప్పారో ఆ విషయాన్ని తెలుసుకొని ఆ విధంగా ఉండేవారు. ఆ విధంగా వారు ఆ సర్వజీవ రాశి యందు వారికి అపారమైనటువంటి కరుణ కలిగి ఉండేవారు. చదవండి తర్వాత యోగిరామయ్య గురించి చూస్తున్నాం. ప్రజ్ఞాబంధం అయిపోయింది, చదవండి.
మహర్షి గారికి రామయోగిపై గల ప్రేమ వాత్సల్యం అనిర్వచనీయములు. రమణ మహర్షి 1927వ సంవత్సరంలో తాను రాసిన ఉపదేశ సారం రామయోగి కోరికపై తెలుగు భాషలో స్వయంగా అనువదించినారు. మహర్షి 1928వ సంవత్సరంలో మురుగునార్ కోరికపై ఉన్నది నార్పదను తమిళ మలయాళ భాషలలో వ్రాసి 1930వ సంవత్సరంలో రామయోగి కోరికపై ఉన్నది నార్పదను ఉన్నది
దోమలు కరుస్తున్నాయా?
ఏం లేదు, పర్లేదు, ఏం లేదు.
పేరిట కేంద్రీకరించబడే సమయంలో నెల్లూరు వాస్తవ్యులు గిద్దలూరు సాంబశివరావు సోదరు గిద్దలూరి నరసింహారావు మొదటిసారిగా మహర్షిని కలువగా మహర్షి నరసింహారావుని ఉన్నది నలువది తెలుగు ప్రతిలోని తప్పులు సవరించమని కోరినారు.
ఏం అంత హ్యాపీ గురుగారు, విజన్ అంత అద్భుతంగా ఉంది. నేనా ఇది
నరసింహారావు సవరించినాక మహర్షి ఉన్నది నలువది ప్రతిని మొదట రామయ్య నలువదిని గ్రంథరూపేణ ముద్రించడం జరిగినది.
పాప
శ్రీ రమణాశ్రమంలో
శిల్పంలో లైవ్లో
అది సిగ్నల్
తీర్థ నిర్మాణానికి
లైన్లో ఉన్నారు కదా!
వాయిస్ కట్ అవుతుంది,
జూమ్ కాల్లో ఉన్నారా మీరు?
ఆ! అందరూ జూమ్ కాల్‌లో ఉన్నారు.
ఇంకా ఆశ్రమ
రోజు 6:20 నుంచి 7:20 దాకా.
చాలా సేవ చేసినారు.
మళ్ళా మీరు ఎక్కడైనా వెళ్ళిపోతారు, వెళ్తారని మళ్ళా తీసుకొచ్చి.
సిగ్నల్ కట్ అవుతుంది. చాలండి. ఎంతవరకు చదివారు?
చాలా
నంది ముఖం ఉంటుంది కదా కొండలో, తెలుసా?
ఉంది స్వామి.
కొండలో నంది ముఖం తెలుసా?
12వ 13వ దాంట్లో ఒక పేరా స్వామి.
నంది ముఖం అది కూడా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. ఇప్పుడు చీకటి పడింది కాబట్టి మీకు కనిపించదు.
ఆర్థికంగా చాలా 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 సేవ చేసినారు అంతవరకు.
కట్టించడానికి ఆశ్రమ అభివృద్ధికి ఆర్థికంగా చాలా సేవ.
చాలు, మరి ఇది ఎక్స్ప్లెయిన్ చేసేసరికి సమయం అయిపోతుంది.
కొండ కాడ వచ్చినట్టయితే కొండ భలే కనిపిస్తుంది మనకి ఇక్కడ నుంచి.
మహర్షి రమణ మహర్షి గారికి యోగి రామయోగిపై గల ప్రేమ వాత్సల్యం అనిర్వచనీయము చెప్పుకున్న ముందు నిన్నటి సత్సంగంలో. ఆయన ఒకసారి మామూలుగా వంట సపరేట్గా చేసేవారు. మొదట్లో ఆయన హఠయోగం అదంతా వచ్చి సాత్విక ఆహారం సపరేట్గా చేయించేవారు నిరంజనాథ స్వామి. కానీ అది ఉద్దేశం ఏమో ఒకసారి వంట ఆయన రాలేదు కాబట్టి యోగి రామయ్యకి వంట చేయలేదు అన్నారట. అంటే అప్పుడు భగవాన్ పోయి అలాగా అయితే నేను చేస్తాను అంట అని చెప్పేసి వెళ్ళారట. వెళ్తుంటే యోగిరామయ్య గారు మీరు చేయడం ఏంటి, మీరు అలా మాట్లాడొద్దు భగవాన్ అంటే అలాగా అయితే నా తరా అని చెప్పేసి చేయి పట్టుకొని హాల్లోకి తీసుకెళ్ళి భగవాన్ ఇప్పుడు ఆ విగ్రహం పెట్టారు కదా వంటగదిలో, భోజనాలు చేసి ఆ పక్కన కూర్చోబెట్టుకొని ఇదిగో నా ఇస్తారు లేదు వడ్డిస్తారు, ఈయనకు అది వడ్డించండి అని చెప్పారు.
అవును.
అంటే నియమం మార్చేశారు. అంటే ఆ సాత్విక ఆహారం మితంగా భగవాన్ ఎంత తీసుకుంటారో అంతే తీసుకునేటట్లు. అలాగా ఆయన ప్రత్యేకంగా ప్రేమ వాత్సల్యం అంటే బిడ్డల పైన మనం చూపించేది ప్రేమ, ఇవన్నీ కూడా ప్రత్యేకంగా చూపించేవారు. రమణ మహర్షి ఆయన 1927వ సంవత్సరంలో తను రాసిన ఉపదేశ సారం రామయోగ కోరిక మేరకు తెలుగులో స్వయంగా అనువదించారు. ఉపదేశ సారము, ఉన్నది నలుపది, ఈ రెండు ప్రధాన గ్రంథాలు అన్నమాట. అది మన తెలుగులో భగవాన్ యోగిరామయ్య కోసమే రాశారనమాట. అవే ఇప్పుడు మనకు చాలా ఉపయోగపడుతుంది. మనం సప్తాహంలో కూడా ఇవి రెండు పుస్తకాలే ప్రధానంగా. నేనెవరు, ఉపదేశసారమే. వారం రోజులు చెప్పేదంతా కూడా ప్రాక్టికల్గా చెప్పేదంతా కూడా అదే.
మహర్షి 1928వ సంవత్సరంలో మురుగనార్ కోరికపై ఉల్లదు నార్పదు తమిళ, మలయాళ భాషల్లో వ్రాసి ప్రకటించారు. 1930 సంవత్సరంలో యోగిరామయ్య కోరికపై ఉల్లదు నార్పదును ఉన్నది నలభది పేరుతో ఆంధ్ర మన తెలుగు భాషలోకి అనువదించారు.
తెలుగులో రచించారు.
ఆ సమయంలో నెల్లూరు వాస్తవ్యులు గిద్దలూరు సాంబశివరావు సోదరుడు గిద్దలూరు నరసింహారావు మొదటిసారిగా మహర్షిని కలవగా మహర్షి నరసింహారావును ఉన్నది నలభది తెలుగు ప్రతిలోని తప్పులు సవరించమని కోరినారు. ఆయన రాశారు, భగవానే రాశారు. అంటే తెలుగు అంత స్పష్టంగా తెలిసిందే. కొన్ని యోగిరామయ్య గారి దగ్గర కూడా కొన్ని పదాలు తెలుసుకున్నారని విన్నాం. అట్లా ఈ దీంట్లో ఏమైనా తప్పులు ఉంటే సరిచేయమని చెప్పి ఆయనకు చెప్పారట. అది రాసి ఉన్నది నలభై. నరసింహారావు ఆ ప్రతిలోని తప్పులు సవరించిన తర్వాత మహర్షి ఉన్నది నలభది ప్రతిని మొదట యోగిరామయ్య గారికి ఇచ్చి అనుగ్రహించారట. ఆయనకు ఆ ప్రతినిచ్చి ఆయన అనుగ్రహించారు. తర్వాత ఉన్నది నలభది గ్రంథరూపేణ ప్రకటించడం జరిగింది. శ్రీ రామయోగి రమణాశ్రమంలో పాలితీర్థము బాగు చేయడానికి, రమణ తీర్థ నిర్మాణానికి, హాలు కట్టించడానికి, ఇంకా ఆశ్రమాభివృద్ధికి ఆర్థికంగా చాలా సేవ చేసినారు. అప్పుడు వరకు ఆయన 12 సంవత్సరాలు మౌనంలో ఉన్నారు. ఈ కన్స్ట్రక్షన్ అప్పుడే కొంచెం ఆయన మౌనం నుంచి బయటకు వచ్చి ఇప్పుడు పాలితీర్థం ఉంది కదా బయట రోడ్లో నుంచి కూడా, అంటే అంతకుముందు అవే ఉపయోగించేవారు అభిషేకానికి అంతా.
అవును. హ్మ్.
ఇప్పుడు అదేమో కర్మకాండకు ఉపయోగిస్తున్నారు ఆ నీళ్ళంతా కూడా. అభిషేకాలకేమో బావిలో, రమణ తీర్థం అంటే ఆ బావి ఉంది కదా, బావి.
అవును.
అదే అండి, ఎలాగో సమయం అయింది మనకు, సో మనం ముగించేద్దాం. మిగతా విషయాలు రేపు చూద్దాం. 3 సార్లు ఓంకారం చెప్పు. జై సచ్చిదానంద పరబ్రహ్మ, జై శ్రీకృష్ణ పరమాత్మ, జై సద్గురు మహారాజుల. హరి ఓం.
హరి ఓం స్వామి.
హరి ఓం.
గుర్తుపట్టారా స్వామి?
అది చెప్పారు కదా రామలక్ష్మణులు అని, అప్పుడప్పుడు ఏదో ఎక్కడన్నా కనిపిస్తుంటారు మీడియాలో.
ఆ!
ఏదో మాట్లాడుతుంటాం మాకు తెలిసి.
గురువులతోటి వాళ్ళతోటి సత్సంగం.
అంటే కింద లైట్ దగ్గరికి వెళ్దామా?
ఫైట్ మా
గురుగారు వాళ్ళు వీడియో తీసుకుంటారు కదా!
వీడియో
మీరిక్కడ వాళ్ళు మీరు కనిపించరు కదా! కొంచెం మనం వెళ్దాం.
కింద లైట్ వెళ్దాం అంటారు, రూమ్కి వెళ్దాం కింద
రూమ్‌కెళ్ళినా పర్వాలేదు.
మీ ఇష్టం, ఎట్లయినా పర్లేదు.
రూమ్ ఇక్కడే ఉంది రూమ్, మీరు ఇక్కడ వెళ్ళి
ఆ! ఇందుట్లోనే.
పైన ఈ కింద రూమ్.
వెళ్ళారండి, కిందకి వెళ్ళండి.
హరి ఓం స్వామి.
కింద కదా.
హరి ఓం.
గురుగారికి వెళ్తానికి వచ్చాము.
వీళ్ళు చాలా ఆధ్యాత్మిక ప్రసంగాలు కూడా చేసినారు గురుగారు.
Ram Lakshman fight master.
అవునవును,
గురుగారిని కలుద్దామని వచ్చాము. కలుద్దామని వచ్చేటప్పటికి మిమ్మల్ని కలుస్తున్నాం ఇట్లా. Thank you, thank you తల్లి.
Thank you బంగారు తల్లి, నమస్కారాలు అందరికి. ఆత్మ నమస్కారం, ఆత్మ నమస్కారాలు.
More than action.
<laughs>